హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను చెప్పబోయేది అంటే హెల్మెట్ కోసం. ఎందుకంటే చాలామంది మధ్య నేనే నేను చేసేది డ్యూటీ మార్కెటింగ్. చాలామంది రోడ్ల మీద చూస్తూ ఉంటాను, హెల్మెట్ చిన్నగా చిప్పలాగా పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. హెల్మెట్ పెట్టుకుంటే <clears throat> ఎంటికలు పోతావని, బట్టతలు వస్తాయని అది అపోహ మాత్రమే. ఎందుకంటే మనము <clears throat> మన బాడీలో <clears throat> అవయవాలన్నీ కరెక్ట్ ఉండాలన్నా, చిన్న హెడ్కి దెబ్బ తగిలినా తొందర కోలుకోదు. అందుకోసమే మన ఏదైనా కింద పడ్డా కూడా బండి మీదకి వెళ్ళి అవయవాలకి ఏదైనా దెబ్బ తగిలినా కూడా తొందర తక్కువైపోతుంది. కానీ హెడ్కి తగిలితే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే హెల్మెట్ కంపల్సరీ హెల్మెట్ పాటించాలి, మంచి బ్రాండెడ్ హెల్మెట్ పాటించాలి. అలానే ఇక్కడ లాక్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే నాకు కింద పడ్డా కూడా హెల్మెట్ బయటికి పోయిందో పెట్టుకొని కూడా వేస్ట్ అయిపోద్ది. అలాంటప్పుడు హెల్మెట్ కంపల్సరీ వాడాలా. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఏమనుకుంటారు అంటే పోలీసులు పట్టుకుంటారు, ఫైన్ వేస్తారు అనుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే మన సేఫ్టీ కోసమే ఆలోచిస్తారు. అలాంటిది ఇప్పుడు మనం ఇంట్లో వాళ్ళు ఎంతో మన మీద ఆధారపడి ఉంటారు, మనము వాళ్ళ మీద ఆధారపడి ఉంటాం. అట్లాంటప్పుడు మనం మన జాగ్రత్త మనం చూసుకోవాలి. అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా రెండుసార్లు కింద పడ్డ బండి మీదకి వెళ్ళి, నేను చేసే డ్యూటీ మార్కెటింగ్ కాబట్టి నేను కూడా కింద పడ్డా. ఒకసారి బండి కంట్రోల్ కాక బండి ఎవరు సైడ్లో రాంగ్ రూట్లో వచ్చి లైట్గా బ్రేక్ వేస్తే నేను బ్రేక్ పట్టలేక కింద పడ్డా. అప్పుడు ఇక్కడ మో ఇక్కడ చేతికి తగిలింది, అదే ఇక్కడ హెడ్ ఇట్లా బోర్ల పడ్డా, ఇక్కడ కూడా తగిలింది హెల్మెట్కి. అదే హెల్మెట్ లేకపోతే ఇది గదువ ఇవన్నీ ప్రాబ్లం అయిపోవు. ఒకవేళ హెడ్ తగిలినా కూడా హెడ్ ప్రాబ్లం అయిపోవు. అలాంటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పాటించాలి. ఎందుకంటే నా ఓన్ ప్రాక్టికల్గానే చేస్తున్న వీడియో, ఎందుకంటే ఎవరో చెప్పింది ఎవరో వీడియో చూసింది నేను చేయట్లేదు. నా ఓన్ ఎక్స్పీరియన్సే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా హెల్మెట్ పాటించాలని. ఎందుకంటే మనం బాగుంటేనే అందరు బాగున్నట్టు. ఎందుకంటే మనం మన ఇంట్లో వాళ్ళ కోసం మనం ఆరోగ్యం మంచిగా ఉండాలన్నా, మంచిగా ఎక్కడన్నా డ్యూటీకి వెళ్ళి మంచి జర్నీ చేసి ఇంటికి రావాలన్నా క్షేమంగా ఇంట్లో వాళ్ళు ఎంతో భయపడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళ కోసమైనా మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం ఈ వీడియో వీడియో చేస్తున్నాను. అది నా ఒపీనియను. మీరు పెట్టుకొని నా వల్ల ఒక పది మంది మారుతారని అనుకుంటూ ఈ వీడియో. చాలామంది హెల్మెట్ పెట్టుకుంటే ఎంటికలు ఊసిపోతాయి, బట్టతల అనుకుంటారు. కానీ అది మనం తినే తిండి మీద ఆధారపడి ఉంటుంది. మనం తినే ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ అయి ఉండాలా. అలానే మనము మెంటల్ టెన్షన్ ఉన్నా, అలానే సరైన నిద్ర లేకపోవడం వల్ల, సరైన ఫుడ్ తినకపోవడం వల్ల కూడా దానివల్ల కూడా మన బట్టతల వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మనము హెల్మెట్ పెట్టుకుంటేనే వస్తుందని, బట్టతల వస్తుందని అపోహ మాత్రమే, అది తెలుసుకోండి. ఎందుకంటే మనము ఇప్పుడు తినే తిండి, ఇప్పుడు వెళ్ళే డ్యూటీలు, మెంటల్ టెన్షన్స్, పొల్యూషన్స్, దుమ్ము ధూళి, దానివల్ల కూడా మనకి ఎంటికలు హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలా దానికోసం మీరు హెల్మెట్ పెట్టుకోకుంటే మీకే ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి. ఆ బట్టతల వచ్చేది మా బట్టతల వస్తుంది, ఎంటికలు వచ్చిపోతాయని మాత్రం అది అపోహ మాత్రమే. ఎందుకంటే నేను గత ఆ, టెన్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్కి వెళ్ళి నేను హెల్మెట్ పెట్టుకుంటున్నాను. అలాంటి నాకేం లేదు. కానీ ఎంటికలు పోయేది ఓన్లీ వంశపారంగా పోతాయి. మనం తిండే ఫుడ్ పైన ఆధారపడి ఉంటుంది. అంతేగాని మనం హెల్మెట్ పెట్టుకుంటే ఎంటికలు ఊసిపోతాయని అపోహ మాత్రమే. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మీ వీడియోతోన మీ ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye, thank you.